హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ చేప పేరు పండుగప్ప అంటారు. ఈ చేపకి సైడ్ చూడండి ఎంత షార్ప్గా ఉన్నాయో ముళ్ళు. చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి దీన్ని, లేకపోతే చేతులు బాగా తెగతాయి. మా పెద్దన్న నోరు తెరుస్తూ ఉన్నాడు తెరవమని. దాని లోపల చూడండి మొత్తం పాసి తినేసి. కొంతమంది పండుగప్ప అంటే అన్న కోడివాయ అంటే ఏందంటారు. పండుగప్ప అన్న ఒకటే, కోడివాయ అన్న ఒకటే. పోతే ఇది 2 kg ఉందండి. ఇది నాటుకూరమేన అంటారు. కలర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, ఎంత న్యాచురల్గా ఉందో, సూపర్ కలరు. బలగ వల్ల జారిపోతుంది, మా పెద్దన్న కూడా పట్టుకోలేకపోతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.